Hi, good morning friends. Good morning.
Good morning.
Good morning.
Good morning friends.
చూసారా లీడర్స్? Good morning. ఈరోజు మన గ్రేట్ లీడర్, ఒక సెలబ్రిటీ మేడం వచ్చేసి బీబీ మేడం ఫ్రమ్ ఎంజాల్. చూడండి ఎంత మంచి ఇల్లు అండి, ఎంత మంచి ఆపర్చునిటీ వెస్టేజ్ ద్వారా తీసుకోవడం జరుగుతుంది. సో ఇది ఒక కళలాగానే నిలిచిపోతుంది. ఒక హౌస్ వైఫ్ లాగానే నిలబడుతుంది. ఒకసారి చూడండి, మేడం మాటల్లోనే విందాం. మేడం ఒక రెండవ తరగతి స్కూల్ ఆయమ్మ త్రూ ఈరోజు ఒక సెలబ్రిటీ. మేడం మాటల్లోనే విందాం సార్. చూడండి మేడం.
హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళందరూ కూడా గృహప్రవేశానికి వచ్చి ఒకసారి ఇల్లు మొత్తం చూడండి. నేను ఇప్పుడు మేడం చెప్పినప్పుడు చిన్న జీవితం నాది, చిన్న మారుమూల ప్రాంతంలో 8,000 15 సంవత్సరాలు చేసుకున్న ఒక వెస్టేజ్ అనే అవకాశం గట్టిగా పట్టుకుని ఒక 4 ఇయర్స్ ఒక మొక్క పెట్టినప్పుడు ఎట్లా వెయిట్ చేసినట్లు 4 ఇయర్స్ ఏజ్ చేస్తే 1,60,00,000 పెట్టుకొని తీసుకున్నా. నేను జాయిన్ అయినప్పుడు, నేను ఇందులోకి వచ్చినప్పుడే 4 సంవత్సరాల కింద డ్రీమ్ చేసి ఏదేమైనా నిలబడ్డా కాబట్టి నా వల్ల అయినప్పుడు మీ వల్ల ఎందుకు కాదు. ఇలాంటప్పుడు చిన్న చిన్న ఇల్లు ఉంటున్నాయి, కానీ ఒక లగ్జరీ లైఫ్ చేయాలంటే through network marketing Vestige,
Direct selling business.
direct selling business through MSR అసోసియేషన్లో పాండుకోర్ team.
Yes.
Thank you, wish you health. ఈ వీడియో ఎవరైతే పంపిస్తుర్రో ఫేక్ కాకుండా ఇదేందో తెలుసుకోండి. షాప్ చేంజ్ చేస్తే లైఫ్ చేంజ్ ఎలా అవుతుంది తెలుసుకోండి. Thank you, thank you, wish you health.
Thank you madam, thank you so much. చూసారా లీడర్స్, ఇటువంటి ఆపర్చునిటీ ప్రతి ఒక్క ఆడపిల్లకు ఉంది. ఎవరు డిసైడ్ అయితే వాళ్ళందరూ కూడా డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవచ్చు అని మేము మనసారా కోరుకుంటున్నాం. Thank you sir, thank you so much, thank you.